డాటర్ ఆఫ్ ఫైటర్ అంటే కేసీఆర్ బిడ్డ డాటర్ ఆఫ్ ఫైటర్ kavitha ఒక కార్యక్రమంలో పాల్గొన్నది, కార్మికులకు సంబంధించిన కార్యక్రమంలో. అక్కడ వాళ్ళ పార్టీనే విమర్శించినట్టుగా లెక్క చెప్పుకోవచ్చు. సో సామాజిక అసమానతలను తగ్గించలేకపోయినాం 10 ఏళ్ళ. రైతు బంధు విషయంలో మేము తప్పులు చేసినాం. ఎకరం ఉన్నోనికి 10,000, ఇంకో 10 ఎకరాల ఉన్నోనికి 1,00,000 రూపాయలు, ఇట్లా అసమానతలు అయితే కొనసాగినాయి 10 ఏళ్ళుగా, ఇంకా కూడా కొనసాగుతూనే ఉన్నాయని చెప్పి కూడా చెప్పే ప్రయత్నం చేసింది. అసమానతలు, అనుమానాలు, 10 ఏళ్ళు సామాజిక తెలంగాణ సాధించలేకపోయాం. బంగారు తెలంగాణ సాధించినామన్నాడుగా మీ నాయన. సామాజిక తెలంగాణ సాధించలేకపోయినామని ఎవరు చెప్తుర్రు? ఎమ్మెల్సీ స్వయానా మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి గారాల పట్టి కవితక్క చెప్తుంది. ఇక ఇంకనన్నా మారురిగా సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయినామని ఇప్పటికైనా తెలుసుకోరు పింకీలు, కింద కామెంట్లు చేసేటోళ్ళు. అసమానతలు ఇంకా కొనసాగుతున్నాయి. రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలోని తలసరి ఆదాయంలో వ్యత్యాసం, భూమి లేని కార్మికులకు ఏం చేయడం లేదు. సో రాజకీయంగా చర్చకు దారితీసిన kavitha వ్యాఖ్యలు. బీఆర్ఎస్లో చాలా కాలంగా ఆధిపత్య పోరు కొనసాగుతుంది. పైకి బయటపడకపోయినా ఎవరికి వారే అన్నట్లుగా పరిస్థితి తయారైందన్న చర్చ జరుగుతోంది. ఇలాంటి సమయంలో mlc kavitha చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనూ అటు గులాబీ పార్టీలోనూ హాట్ టాపిక్గా అయ్యాయి. ఆమె టార్గెట్ ఎవరు, ఎవరిపై ఎక్కుపెట్టి విమర్శలు సాధించారు అనే దానిపై తెగ మాట్లాడుకుంటున్నారు. సో మేడను ఉద్దేశించి 4వ పేజీలు ఉంది. సందర్భంగా kavitha మాట్లాడుతూ తలసరి ఆదాయంలో వ్యత్యాసాన్ని ఎత్తిచూపుతూ ప్రభుత్వాలు తప్పిదాలను ఎండగట్టారు. ఎప్పుడూ లేని విధంగా భూమి లేని కార్మికులను ఆదుకోవాలనే దిశగా ప్రభుత్వం ఆలోచనలు చేయాలని సూచనలు చేశారు. భూమి లేని రైతులను కూడా ఆదుకునే దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని సూచనలు చేసింది. కొన్నాళ్లుగా దూకుడు పెంచిన kavitha ఈ మధ్యకాలంలో kavitha తనదైన శైలిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై విమర్శలు గుప్పిస్తున్నారు. నేతలపైన పరోక్షంగా చేస్తున్న వ్యాఖ్యలు రాజకీయాల్లో హాట్ టాపిక్ అవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్త పర్యటనలతో దూకుడు పెంచారు. నేతలతోనూ భేటీలు నిర్వహిస్తున్నారు. బీసీ, మహిళా, కార్మిక సంఘాలతోనూ భేటీ అవుతున్నారు. వారి హక్కుల కోసం పోరాట బాట పట్టారు. కుల సంఘాలతోనూ సమావేశం అవుతూ వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. వారిని ఎప్పటికప్పుడు జరుగుతున్న అన్యాయాలపై అప్రమత్తం చేస్తున్నారు. మరోవైపు బీసీ 42% రిజర్వేషన్ల అంశంపైన పట్టుబడుతున్నారు. అదే క్రమంలో గురువారం మేడే సందర్భంగా కార్మిక సంఘాలతో వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకలో మాట్లాడుతూ భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నప్పటికీ, అంటే ఫిజికల్గా మన తెలంగాణ సాధించుకున్నప్పటికీ సామాజిక తెలంగాణ సాధించలేకపోయామన్నారు. అయిపోయా 10 ఏళ్లలో మేము చేయలేకపోయినామని డైరెక్ట్గా చెప్పేసినట్టే. భవిష్యత్తు అడుగులు ఆ దిశగా ఉండాలని, మేడే స్ఫూర్తితో అసమానతలు తొలగిపోవడానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో అసమానతలు ఏ స్థాయిలో ఉన్నాయో కూడా ఉదాహరించారు. రంగారెడ్డి జిల్లాలో తలసరి ఆదాయం 8 లక్షలు ఉంటే వికారాబాద్ జిల్లాలో 1,58,000 మాత్రమే ఉందని, 10 కిలోమీటర్ల దూరంలోనే ఇంత వ్యత్యాసం ఉండటం ప్రమాదకరమని ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు రైతు బంధు కింద ఎకరం ఉంటే 10,000, 10 ఎకరాలు ఉంటే 1,00,000 రూపాయలు ఇచ్చాం, కానీ భూమి లేని కార్మికులకు ఏమీ చేయలేకపోయామని అన్నారు. చూసిరా, మెల్లగా దాన్ని ఏమంటారు ఏమో, నాకు సామెత యాదకత్తలే టైం, కానీ ముసల్కా నీరుగారుతున్నట్టు అడిగి ఇక వాళ్ళ ముందట. వాస్తవానికి రాజకీయ నాయకులకు ఉండాల్సిన లక్షణాలు ఇవే. తప్పు చేస్తే చేసింది కానీ నిర్భయంగా జనాల ముందర ఒప్పుకున్న చూడు, అక్కడ కొంచెం పాజిటివ్ వైబ్స్ అనేది కనబడుతుంది ఆ కార్మికుల దగ్గర. ఇక గీమెను చూసన్నా ఆ కేటీఆర్, ఆ హరీష్ రావు, ఆ కేసీఆర్ నేర్చుకోవాలి కవితను చూసి. గిట్ల గీ రకంగా చేసుకురావాలి రాజకీయం. రాజకీయం విషయం అంటున్నాను నేను, మిగతా విషయం అంటలేదు. చెయ్యని చేయలేదని ఒప్పుకోవాలి. ఏ లేదు నువ్వు చర్చకు సిద్ధమా, నేను తొడలు కొడతా, చేతులు కొడతా, జబ్బలు తరుచుకుంటా, నువ్వు వేడికి రమ్మంటాడు కత్తా, దాని గురించి చర్చ, దీని గురించి చర్చ, ఆ చర్చకు వాడచ్చేది నువ్వు చర్చ చేసేది లేదు. నువ్వు చెయ్యలేదని తెలుసు సమాజానికి. చర్చ చర్చ అని అదో తలక మారాల్సిన పని. ఇంకా భవిష్యత్తులో భూమి ఉన్నా లేకున్నా ఎలా ఆదుకోవాలనే దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని సూచించారు. అయితే ఎవరిని టార్గెట్ చేసుకొని kavitha విమర్శలు చేశారనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇంకెవరిని ఇంటోళ్ళని వేసుకుంటుంది kavitha, మరి ఏమైందేమో. ఎందుకంటే బిడ్డ నేను జైలుకు పోతే నన్ను విడిపించడానికి ఎన్ని రోజులు పడుతుంది మీకు? తల తాకట్టు పెట్టి కాదు, తెలంగాణ తాకట్టు పెట్టారా నన్ను విడిపించుకురావాల్సింది, కానీ మీరు ఏం చేసిరు అని చెప్పేసి పంచాయతీ పెట్టుకున్నట్టుంది. గత ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారా? భౌగోళికంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం 2014లో ఏర్పడింది. రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మళ్ళీ రెండోసారి ఆ పార్టీకే ప్రజలు అధికారం కట్టబెట్టారు. 10 ఏళ్లు బీఆర్ఎస్ అధికారంలోకి ఉంది. అయితే సామాజిక తెలంగాణ సాధించుకోలేకపోయామన్న kavitha వ్యాఖ్యలు కేసీఆర్ పాలనపై పరోక్షంగా విమర్శలు చేశారా అనే చర్చ పార్టీతో పాటు రాజకీయ వర్గాల్లోనూ కొనసాగుతోంది. కేసీఆర్నే అనేది kavitha ఇక దాంట్లో ముచ్చట్లేదు. వాళ్ళ అన్నని, వాళ్ళ బావని, వాళ్ళ డాడీని అందరు తిడుతుంది. పేర్లు ఎత్తకుండానే విమర్శలు గుప్పించారా? ఇప్పటికే kavitha పేరు వేరుకుంపటి పెట్టారని వదంతులు వస్తున్న నేపథ్యంలో తాజా వ్యాఖ్యలు వాటికి బలం చేకూరుస్తున్నాయని పలువురు అభిప్రాయపడుతున్నారు. నాటి ప్రభుత్వం చేపట్టిన రైతు బంధుతో పాటు సామాజిక అసమానతలను ఎత్తిచూపారు. పరిపాలన లోపాలను kavitha తప్పుపట్టడం చూస్తుంటే కేసీఆర్ విధానాలనే వ్యతిరేకించారనే ప్రచారం జరుగుతోంది. kavitha రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ బీసీ ఉద్యమాన్ని భుజాన ఎత్తుకోవడం, నిత్యం ప్రజల్లో ఉంటూ రాజకీయంగా ఫుల్ యాక్టివ్ కావడం తాజా వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. వీలైతే కవితకు ఒక సూచన, జాగృతి పేరుతో ఒక పార్టీ ఓపెన్ చేయగా సప్పుడేక తెలంగాణ జాగృతి అని ఆ దుకాణం పెట్టుకో, సొంత కుంపటి పెట్టుకుంటే ఇంత మహిళలకనే ఏమైనా ప్రాధాన్యత దొరుకుతుంది కావచ్చు, నలుగురు ఎంబడేసుకొని నీకు 4 సీట్లను వస్తాయి కావచ్చు. వాళ్ళు ఎంబడి ఉంటే కష్టమే. BRS is collapsed already. So దాంట్లో అసలు నో ఛాన్సెస్. మీరు వీలైతే కొత్త పార్టీ జనజాగృతి అనేది పెట్టుకొని ఆ నిజామాబాద్లో అటో ఇటో తిరిగితే 4 ఓట్లు పడే అవకాశం అవుతుంది. సో ప్రభుత్వంపై విమర్శల కాంగ్రెస్ ప్రభుత్వం సైతం షర్మిల కదా బయటకు వచ్చినట్టు అన్నతోటి విభజించి ఏమి గట్లే చేసినట్టు చూసి చూసిగా. కాంగ్రెస్ ప్రభుత్వం సైతం ఎకరాకు 6,000 రైతు భరోసా కింద ఇస్తుంది. ఉపాధి హామీ కూలీలకు సైతం ఇచ్చేందుకు సిద్ధమైంది. అయితే భూమి లేని వ్యవసాయ కూలీలకు మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సైతం రూపాయి ఇవ్వడం లేదు. రైతులకు ఇస్తున్న ప్రభుత్వం కార్మికులకు ఇవ్వకపోవడంపై kavitha విమర్శలు గుప్పించారు. వారికి ఇవ్వాలని ఒకవైపు సూచిస్తూనే మరోవైపు విమర్శించారు. తనదైన శైలిలో ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. కార్మికులకు దగ్గరయ్యే ప్రయత్నం సైతం చేసినట్లు స్పష్టమైంది. మే 20న దేశవ్యాప్తంగా తలపెట్టిన కార్మికుల సమ్మెకు జాగృతి మద్దతు ప్రకటించారు.
ఏది ఏమైనప్పటికీ మీడియా సందర్భంగా kavitha చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అయ్యాయి. ఇవి ఎటు దారి తీస్తాయో వేచి చూడాలి. ఎటు దారి ఏం లేదు, నాకైతే తెలిసి అయితే కవితక్క సొంత కుంపటి పెట్టుకునే అవకాశం అయితే కనబడుతోంది. ఒకవేళ పెట్టుకున్నా కూడా ఇక సేమ్ గదే అంటది, నాకు తెలంగాణ జాగృతి పేరుతోటి బతుకమ్మలు ఊరూరా బతుకమ్మలు ఆడిపించి అది చేసి ఇది చేసి నేను ఇంత కష్టపడితే తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండడానికి, బీఆర్ఎస్ పార్టీ ఆ స్థాయిలో ఎదగడానికి నేనే కారణం, మా అన్న ఏం చేసినా నేనే చేసినా మొత్తం అని చెప్పేసి కూడా చెప్పుకునే అవకాశం అయితే లేకపోలేదు. ఖచ్చితంగా కవితక్క కూడా ఆ దిశగా ముందుకు పోతుందని అయితే అనుకుంటున్నాం మనం ఈ డౌట్ చూస్తే. ఎందుకంటే బీసీకి సంబంధించిన అంశాన్ని సపరేట్గా లేవనెత్తింది. వీళ్ళు ఓవైపు బీఆర్ఎస్ పార్టీ బీసీలకు ఎక్కడ ప్రాధాన్యత ఇవ్వకపోయినా కూడా కవితక్క బీసీలు అన్నది ఇంకేదో అన్నది ఇంకేదో అన్నది. మొన్న బీసీ రిజర్వేషన్ అంశం కూడా సో బీసీ రిజర్వేషన్ అంశం కూడా రాష్ట్ర ప్రభుత్వం తేల్చినప్పుడు అది కవితక్క విజయం అని చెప్పేసి కూడా సంబరాలు కూడా చేసుకున్నారు. ఇంకా అండ్ ప్రేక్షకులకి ఈ పొలిటికల్ టాపిక్స్తో పాటు రైతులకు సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయి, భూభారతికి సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయి, మరి కొద్దిసేపట్లో అవి కూడా చెప్పుకుందాం. అండ్ మిగతా టాపిక్లోకి వెళ్ళిపోదాం. భూమి లేని వ్యవసాయ కూలీలకు మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సైతం రూపాయి ఇవ్వడం లేదు. రైతులకు ఇస్తున్న ప్రభుత్వం కార్మికులకు ఇవ్వకపోవడంపై kavitha విమర్శలు గుప్పించారు. వారికి ఇవ్వాలని ఒకవైపు సూచిస్తూనే మరోవైపు విమర్శించారు. తనదైన శైలిలో ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. కార్మికులకు దగ్గరయ్యే ప్రయత్నం సైతం చేసినట్లు స్పష్టమైంది. మే 20న దేశవ్యాప్తంగా తలపెట్టిన కార్మికుల సమ్మెకు జాగృతి మద్దతు ప్రకటించారు. ఏది ఏమైనప్పటికీ మీడియా సందర్భంగా kavitha చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అయ్యాయి. ఇవి ఎటు దారి తీస్తాయో వేచి చూడాలి. ఎటు దారి ఏం లేదు, నాకైతే తెలిసి అయితే కవితక్క సొంత కుంపటి పెట్టుకునే అవకాశం అయితే కనబడుతోంది. ఒకవేళ పెట్టుకున్నా కూడా ఇక సేమ్ గదే అంటది, నాకు తెలంగాణ జాగృతి పేరుతోటి బతుకమ్మలు ఊరూరా బతుకమ్మలు ఆడిపించి అది చేసి ఇది చేసి నేను ఇంత కష్టపడితే తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండడానికి, బీఆర్ఎస్ పార్టీ ఆ స్థాయిలో ఎదగడానికి నేనే కారణం, మా అన్న ఏం చేసినా నేనే చేసినా మొత్తం అని చెప్పేసి కూడా చెప్పుకునే అవకాశం అయితే లేకపోలేదు. ఖచ్చితంగా కవితక్క కూడా ఆ దిశగా ముందుకు పోతుందని అయితే అనుకుంటున్నాం మనం ఈ డౌట్ చూస్తే. ఎందుకంటే బీసీకి సంబంధించిన అంశాన్ని సపరేట్గా లేవనెత్తింది. వీళ్ళు ఓవైపు బీఆర్ఎస్ పార్టీ బీసీలకు ఎక్కడ ప్రాధాన్యత ఇవ్వకపోయినా కూడా కవితక్క బీసీలు అన్నది ఇంకేదో అన్నది ఇంకేదో అన్నది. మొన్న బీసీ రిజర్వేషన్ అంశం కూడా సో బీసీ రిజర్వేషన్ అంశం కూడా రాష్ట్ర ప్రభుత్వం తేల్చినప్పుడు అది కవితక్క విజయం అని చెప్పేసి కూడా సంబరాలు కూడా చేసుకున్నారు. ఇంకా అండ్ ప్రేక్షకులకి ఈ పొలిటికల్ టాపిక్స్తో పాటు రైతులకు సంబంధించిన అంశాలు కూడా ఉన్నాయి, భూభారతికి సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయి, మరి కొద్దిసేపట్లో అవి కూడా చెప్పుకుందాం. అండ్ మిగతా టాపిక్లోకి వెళ్ళిపోదాం.